అందరికీ నమస్కారం. నేను Dasari Ramu, Telaga Balija Kapu joint action committee దక్షిణ భారతదేశ కోఆర్డినేటర్ని. ప్రతి సంవత్సరం గుంటూరులో ఒక ఐదు రాష్ట్రాల మీటింగ్ పెడుతుంటాం. ఒకప్పుడు ప్రజారాజ్య పార్టీలో చిరంజీవి గారితో పాటు పనిచేశాను. ఆ పార్టీలో వారితో పాటు టూర్ కమిటీ మెంబర్గా తిరిగాను, స్టేట్ సెక్రటరీగా ఉన్నాను, వారు తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నాను. అనేక కుట్రల వలన ఆ పార్టీ ఓడిపోవటం కానివ్వండి, కాంగ్రెస్లో విలీనం అయిన తర్వాత ఈ తెలగ బలిజ కాపు కులం యొక్క కార్యక్రమాలు తీసుకొని బయటకు వచ్చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక నూట యాభై నియోజకవర్గాల్లో రిజర్వేషన్ ఉద్యమాన్ని నడిపించాను. సంవత్సర పాటు ఉద్యమం నడిచింది. ఆ టైంలో హైదరాబాద్లో ధర్నాలు చేశాం, ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేశాం ఆ రోజు రిజర్వేషన్ ఫైల్ కోసం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్పందించలేదు. తర్వాత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ రిజర్వేషన్ ఫైల్ నేను చేస్తాను, కాపులకు కార్పొరేషన్ పెడతాను అని చెప్పి అనటం వలన మేమందరం కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి కోసం విస్తృతంగా ఒక నూట అరవై నియోజకవర్గాల పైన తిరిగి వారితో పాటు పనిచేశాం. తర్వాత ముద్రగడ పద్మనాభం గారు బయటకు వచ్చి ఈ రిజర్వేషన్ ఉద్యమాన్ని నేను ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నాను, మీ అందరూ సహకరించానంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి వారితో పాటు కలిసి పనిచేస్తున్నాను. ఈ మధ్య జరిగిన కర్ణాటక ఎలక్షన్స్లో దాదాపు నెల రోజులు కర్ణాటకలో ఉండి వర్క్ చేశాం. తెలంగాణలో దాదాపు ఒక ఇరవై ఐదు రోజుల పైన తెలంగాణ ప్రాంతాల్లో ఉండి ఎలక్షన్స్లో మన కులస్తులందరూ కూడా ఐకమత్యంగా ఉండి పనిచేసుకోమని చెప్పని దాదాపు ఒక డెబ్బై ఎనభై నియోజకవర్గాలు తిరిగి పనిచేశాం. ఈ రోజున ఒక మంచి భావాలతో, మంచి ఆలోచనలతో సమాజానికి తన వంతుగా మేలు చేద్దామని చెప్పని నిస్వార్థంగా ఈరోజు ఆయన పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చారు. ఈ రోజున వారికి మద్దతుగా మా వంతుగా పనిచేస్తున్నాం. కాపులు, బలిజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలియజేయమని చెప్పని దాదాపు రాయలసీమ ప్రాంతాలు, ఉత్తరాంధ్ర ప్రాంతాలన్నీ కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగి అక్కడున్న సంఘీయులందరూ కూడా కోరడం జరిగింది. ఈ సందర్భంలో ఎలక్షన్స్ అతి దగ్గరలో ఉన్నాం కాబట్టి మన కాపులు, బలిజలు, బీసీఎస్సీ వర్గాలు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నా మనసులోని నాకు అనుభవమైన కొన్ని విషయాలు మీ అందరితో కూడా పంచుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమే ఈ రోజున ఈ వీడియో రికార్డ్ చేసి మీకు పంపిస్తున్నాను. హంపి విజయనగర సామ్రాజ్యం పేరుతో దక్షిణ భారతదేశం మొత్తం ఏకఛత్రాధిపత్యంగా ఈ బలిజ కాపు సంఘీయులందరూ కూడా ఒకప్పుడు పరిపాలన చేశారు విజయనగర సామ్రాజ్యాన్ని. ఆ సామ్రాజ్యం మొత్తాన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ బలిజ కాపు సంఘీయులందరినీ, వాళ్ళ బంధువుల్ని దక్షిణ భారతదేశం మొత్తం పాలెగాళ్ళ వ్యవస్థ పేరుతో తమిళనాడు, కర్ణాటక, కేరళ మిగతా ప్రాంతాలు పంపించడం జరిగింది.
అందువలన అక్కడికి పాలకాల వ్యవస్థగా వెళ్ళిన ఈ బలిజ కులస్తులందరూ కూడా ఈ రోజున అక్కడ అత్యధిక జనాభాగా ఆ రాష్ట్రాల్లో ఉన్నారు. తమిళనాడులో దాదాపు పదిహేను శాతం జనాభాగా ఉన్నారు. కర్ణాటకలో పది శాతం జనాభాగా ఉన్నారు. కేరళలో పదివేల కుటుంబాల పైన ఉన్నాయి. తెలంగాణలో పదిహేను శాతం జనాభాగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఇరవై శాతం పైన జనాభాగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. దక్షిణ భారతదేశం మొత్తం కూడా అతిపెద్ద ఒకటే కులంగా అతిపెద్ద జాతిగా ఈ కులం ఉంది. ఈరోజు తమిళనాడులో బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం అనుభవిస్తున్నాయంటే దానికి కారణం బలిజ కులస్తుడైన పెరియార్ రామస్వామి. ఆయన చేసిన ఉద్యమాల వల్లనే ఈరోజు తమిళనాడులో అట్టడుగు పేద వర్గాలకి అధికారం దక్కింది. కర్ణాటకలో ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలన్నా మన బలిజ కులస్తులైన ఆదికేశవ నాయుడు గారు ఇలాంటి పెద్దల యొక్క ఆ పెద్దలకు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో అక్కడ ముఖ్యమంత్రులు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా అన్ని విధ అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభావితం చేస్తున్న జాతి ఇది. అయితే మన ఆంధ్ర రాష్ట్రంకి వచ్చేటప్పటికి అత్యధిక జనాభాగా ఉన్నా కూడా రాజ్యాధికార ఫలాలు మనం అనుభవించట్లేదు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఉండే చోట ఎవరు ఎక్కువ జనాభా ఉంటారో వాళ్ళు పరిపాలన చేయాల. కానీ మన రాష్ట్రంలో తక్కువ జనాభా ఉన్న ఒకటి రెండు వర్గాల వాళ్ళు అరవై డెబ్బై ఏళ్ళ నుంచి అధికారాన్ని వాళ్ళ గుత్తాధిపత్యంగా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని మిగతా వర్గాలందరినీ కూడా అనగదొక్కి నిర్వీర్యం చేసి అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అనుభవిస్తున్నారు. దానికి ఎవరూ కూడా దాన్ని ప్రతిఘటించి ఆ రాజ్యాధికారాన్ని పేద వర్గాలు సాధించాలనే ప్రయత్నం అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మనం ఎవరు బలంగా విజయవంతంగా చేయలేకపోతున్నాం. అరవై సంవత్సరాల పూర్వమే ఆ రోజున ఈ తెలగ బలిజ కాపు కులస్తులందరూ కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఈ బలిజ కులస్తులకి రిజర్వేషన్స్ ఉంటే, కాపులకు రిజర్వేషన్లు ఉంటే వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, చదువులు వస్తాయి, ఆర్థికంగా బలపడతారు. ఆర్థికంగా బలపడ్డారంటే రాజకీయాలు చూస్తారని అరవై సంవత్సరాల ముందు చూపుతో ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి ఆ రిజర్వేషన్ తీసేయడం జరిగింది. అర్హులమై ఉండి కూడా రిజర్వేషన్స్ కోల్పోవటం వలన అరవై సంవత్సరాల నుంచి చదువులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ప్రభుత్వం నుంచి సహకారం లేకుండా ఈ జాతి అన్ని విధాలా కూడా నిర్వీర్యం అయిపోయింది అరవై సంవత్సరాల నుంచి. ఆ రిజర్వేషన్ సాధించుకోవడానికి కోసం ఈ రోజు కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈ రోజుకి సరిగ్గా రిజర్వేషన్ సాధించుకోలేకపోయాం. నెక్స్ట్ రాజ్యాధికారం కోసం ఎప్పుడు ప్రయత్నం జరిగినా కూడా దాన్ని ఏదో విధంగా ఈ రెండు వర్గాల వాళ్ళని నిర్వీర్యం చేస్తూనే ఉన్నారు. ఒకప్పుడు వంగవీటి మోహన్ రంగా ఆయన జైల్లో ఉండి కాపునాడు ఒక ఉద్యమాన్ని పిలిపిస్తే పది లక్షల మంది ఆ రోజున ఒక పెద్ద సభలో పాల్గొన్నారు. ఎన్టీ రామారావు గాలి అంత గాలి వీస్తున్న రోజుల్లో ఎమ్మెల్యే గెలిచాడు. జైల్లో ఉండి పిలిపిస్తే పది లక్షల మంది మీటింగ్ అటెండ్ అయ్యారు. ఇతను అనేవాడు బతుకుంటే కాంగ్రెస్ పార్టీలో మనం ఎవరు ముఖ్యమంత్రులు అవ్వలేమని చెప్పని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇతని వలన టీడీపీ పార్టీకి ఇబ్బంది వస్తుందని చెప్పని టీడీపీలో ఉన్న నాయకులందరూ కూడా అతన్ని చివరికి చంపేదాకా నిద్రపోలేదు. అంటే ఈ జాతికి ఒక చెట్టు ఆసరాలాగా ఎవరన్నా రాజ్యాధికారం కాపులు పేద వర్గాలకు ఎవరన్నా ఒక చెట్టు నీడలాగా చెట్టులాగా ఎవరన్నా ఆధారం దొరికితే వీళ్ళందరూ కలిసి ఆ చెట్టును కొట్టేస్తున్నారు. ఈ కాపుల్ని పేద వర్గాలను ఏం చేయట్లా. ఆ రంగ రంగా గారిని తీశారు, చెట్టు చెట్టును కొట్టేశారు, పక్షులు ఎగిరిపోయినాయి. తర్వాత చానాళ్ళ తర్వాత మళ్ళీ చిరంజీవి గారు సామాజిక న్యాయం పేరుతో ఆయన రాయ మరి అంత పెద్ద స్టార్డమ్ కలిగిన వ్యక్తి, మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఒక చిరంజీవి అవుతారు. అట్లాంటి వ్యక్తి బయటకు వచ్చి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలను విస్తృతంగా తిరిగి ఆయన ఈ ప్రజారాజ్య పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు ఎంతో కష్టపడితే ఆయన్ని నెత్తులు అమ్ముకున్నారన్నారు, టికెట్లు అమ్ముకున్నారన్నారు, ఎక్కడ లేని అబండాలన్నీ వేసి ఆయన పార్టీ ఓడిపోయి పార్టీ తీసేసేదాకా ఈ రెండు కులాలు, రెండు వర్గాలు, రెండు పార్టీలు నిద్రపోలేదు. టికెట్లు అమ్ముకున్నారన్నారు. నేను దగ్గరుండి స్వయంగా చూశా, నూట పది స్థానాలు బీసీలకి ఇచ్చాడు ఆయన. నాకు తెలిసి హైదరాబాదులో పార్టీ ఆఫీస్కి వచ్చి బీఫారాలు తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆటోల్లో వచ్చి బీఫారాలు తీసుకెళ్లారు. వీళ్ళల్లో ఎవరు డబ్బులు ఇస్తారు ఆ పార్టీకి? ఆ విధంగా లేనిపోయిన అబండాలన్నీ వేసి ఆయన పార్టీని ఒక కులముద్ర వేసేసి, ఇది కాపుల పార్టీ, ఆయన అండర్ రిజర్వేషన్ లేని నియోజకవర్గం, రిజర్వేషన్ లేని నియోజకవర్గాల్లో ఎస్సీలకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. భారతదేశ చరిత్రలో బీసీలు పరిపాలన చేసే రాష్ట్రాల్లో కూడా ఎవరెవరన్ని సీట్లు నూట పది స్థానాలు బీసీలకి ఇచ్చాడు. ఒక నిజమైన విలువల కోసం కట్టుబడి ఆ రోజు ఆయన పార్టీ పెట్టి సమాజానికి ఏదో మంచి చేద్దామని వస్తే ఆ పార్టీని ఈ రెండు వర్గాలు, రెండు కులాలు, రెండు పార్టీలు కలిసి ఆ పార్టీని ఓడించేదాకా నిద్రపోలేదు. నెక్స్ట్ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి ఆ పార్టీకి. పద్దెనిమిది శాతం ఓట్లే రావడమే కాదు, పద్దెనిమిది సీట్లు గెలిచామంటారు, పద్దెనిమిది సీట్లు కాదు, నలభై సీట్లు పైన ఐదు వందల ఓట్ల నుంచి వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లతో ఓడిపోయారు చిరంజీవి గారు. ఈ పార్టీ అంటూ ఉంటే రేపు ఈ కాపులందరూ కూడా మళ్ళీ ఇంకో చెట్టు దొరుకుద్ది, మళ్ళీ ఆసరా దొరుకుద్ది, ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక చోట చేరతారు. వీళ్ళు మళ్ళీ ఇది ఇదే విధంగా ముందుకెళ్తే రేపొద్దున ఎవరు అధికారంలో రావాలన్నా, ఎవరు గెలవాలన్నా, ఓడిపోవాలన్నా ఒక శాతమే డిఫరెన్స్. అలాంటిది పదిహేడు శాతం ఓట్లతో ఉన్న చిరంజీవి గారు రేపు ఎవరితో కలిస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఈ పార్టీ ఉంటే సమస్యలు వస్తున్నాయి, పార్టీని తీసేస్తే గొడవ ఉండదు కదా అని చెప్పని ఒక కుట్ర పన్ని సంవత్సరం కాలం పాటు ఆయన ఇంటికి రోజు ఆయన ఇంటి చుట్టూ తిరిగి, సార్ మీరు పార్టీ నడపలేరు, మీ ఆస్తులు అయిపోతాయి, ఈ పేద వర్గాలు ఎవరు మీతో పాటు నిలబడరు, మీరు ఈ ఎమ్మెల్యేలు మీతో ఉండరు, వాళ్ళందరూ వెళ్ళిపోతారు, మీరు దయచేసి మీరు ఈ పార్టీ తీసేసేయండి, కాంగ్రెస్ పార్టీతో మేము మాట్లాడతాం, మేము సెటిల్ చేస్తామని ఆయన భయభ్రాంతులు గురి చేసి, మానసికంగా ఆయనకి మనోవేదన గురి చేసి ఆ పార్టీ తీరిచేదా నిద్రపోలేదు. అంటే ఆ పార్టీ పోయింది, మళ్ళీ చెట్టు కొట్టేసినట్టు అయింది, మళ్ళీ పక్షులు ఎగిరిపోయారు ఎటోలట్టు. అంటే ఉంటే ఈ రెండు కులాల పరిస్థితి ఎట్లా ఉందంటే, ఉంటే నువ్వుండు లేకపోతే నేనుంటా, మనం కాకుండా ఇంకోళ్ళు రాకూడదు. ఇంత పెద్ద జాతి రేపు అధికారంలోకి వస్తే వీళ్ళ తర్వాత బీసీఎస్సీలు అధికారంలోకి వస్తారు, మన చేతిలో ఉన్న అధికారం పోతుంది. కాబట్టి మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్తో ఉందామని చెప్పని వాళ్ళు అనేక కుట్రలు చేసి ఎవరు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం ఎవరు ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకప్పుడు రాష్ట్రంలో జాతీయ పార్టీలు ఉన్నప్పుడు పేద వర్గాలకి రాజకీయాల్లో ఉండటానికి ఒక అవకాశం దొరికేది. ఈ రోజున రెండు ప్రాంతీయ పార్టీలు, రెండు కుటుంబ పార్టీలు అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం అయిపోయింది. బీజేపీ ఇక్కడ బలోపేతం అయ్యే అవకాశం లేదు. ఈ రోజున ఈ రెండు పార్టీలు కలిసి రాష్ట్ర ప్రజల్ని ఏ స్థాయికి దిగజార్చారంటే, డబ్బు యాభై కోట్లు వంద కోట్లు ఉంటే రాజకీయాల్లోకి రండి, లేకపోతే రాబాకండి అని కాపులు బడుగు బలహీన వర్గాలు ఎవరికి కూడా రాజకీయాలకు దగ్గర రానియకుండా చాలా తెలివితేటలతో వ్యూహాత్మకంగా దూరంగా పెట్టేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందంటే అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి అధికారం అనుభవించిన రెడ్లు ఈ రోజున వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పేరుతో మళ్ళీ ఇంకో పార్టీ పెట్టుకున్నారు. మరి ఆ పార్టీ సంగతి చూసుకుంటే వాళ్ళు వాళ్ళ నాన్నగారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దాదాపుగా మరి ఒక అరవై కోట్లు లక్ష కోట్ల స్కాముల్లో ఆయన ఉన్నాడని చెప్పని మనం వింటుంటాం, కోర్టు కేసులు ఉన్నాయని వింటుంటాం. మరి ఆయన సమాజాన్ని సేవ చేయడానికి పార్టీ పెట్టి ముందుకు వచ్చాడో, ఆయన కేసుల నుంచి బయటపడదామని ముందుకు వచ్చాడో తెలియదు ఆయన. ఇక నెక్స్ట్ మన చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం ఎలక్షన్స్లో మరి కాపులకు రిజర్వేషన్లు ఇస్తామని అంటేనే కాపులందరూ కలిసి నిలబడి ఒక మాట మీద అతను ఓట్లు వేశారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయటం వల్ల అటు బీజేపీ పార్టీ కానీ కా టీడీపీ పార్టీకి కానీ గెలుపు అవకాశాలు పెరిగి గెలిచారు. వాస్తవంగా సర్వే రిపోర్టులు జగన్కి అనుకూలంగా ఉన్నాయి. అట్లాంటిది మరి చంద్రబాబు నాయుడు గెలిచాడంటే కేవలం ఆ రోజు చివరిలో పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రచారం వల్లనే ఆయన గెలిచాడు. ఒక అనుభవం కలిగిన వాడు, రాష్ట్రానికి రాజధాని లేదు, ఈయన వల్ల రాష్ట్రానికి ఏదో మంచి జరుగుద్దని చెప్పని అందరం కలిసి గెలిపిస్తే ఆయన అనుభవాన్ని డబ్బులు సంపాదించే విషయంలో ఆయన అనుభవాన్ని వాడుకున్నారు ఆయన. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు దాకా సంపాదించారు. ఆయన కింద పనిచేస్తున్న జన్మభూమి కమిటీలు విచ్చలవిడిగా బంధువులకి తెలిసిన అందరికీ దోచిపెట్టారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అంటే అధికారులకి, ఎమ్మెల్యేలకి, పార్టీ కేడర్కి భయం ఉండేది. ఈ రోజున ఎవరికి ఆ భయం లేదు. రాష్ట్రాన్ని అవినీతి కూపంలోకి తీసుకెళ్లారు. ఏ ఒక్క పథకాలు, సంక్షేమ పథకాలు నిజాయితీగా అమల్లోకి రాలా. కాపులు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పన్నారు, ఆ ఫైనల్ ఢిల్లీ పంపించారు, అది ఏమైందో తెలియదు. కాపుల కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి వెయ్యి కోట్లు ఇస్తారన్నారు. ఐదేళ్లకు కలిపి వెయ్యి కోట్లు ఐదు వేల కోట్లు ఇవ్వాలా? కనీసం ఐదు సంవత్సరాలకు కలిపి ఒక వెయ్యి కోట్లను ఇచ్చారో లేదో కూడా తెలియదు. కాపు లోన్లు పెట్టుకున్న వాళ్ళకి ఇంతవరకు ఎవరికి సరిగ్గా లోన్లు వచ్చిన సందర్భం కూడా లేదు. పేద వర్గాలకు అనేక స్కీములు పెడుతున్నారు, అవి నిజంగా పేదవాళ్ళకి అందుతున్నాయో లేదో కూడా అర్థం కావట్లేదు.
అరవై సంవత్సరాల్లో ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాలు కలిపితే అరవై సంవత్సరాల అప్పు అరవై వేల కోట్లయితే ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం ఆంధ్ర ప్రాంతం వరకు, ఆంధ్ర రాయలసీమ ప్రాంతం వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు రెండు లక్షల పాతిక వేల కోట్లు. మరి ఈ అప్పు అంతా ఎవరు తీర్చాలా? మన వాళ్ళు తీర్చరు, ప్రజలుగా మనం తీర్చాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ అధికారంలో లేకుండానే ఎక్కడో బెంగళూరులో కూర్చొని మరి ఆ పార్టీని ఆయన శాసించి ఆ రోజుల్లోనే కొన్ని వేల కోట్ల అవినీతి స్కాములు చేశాడు. మరి ఆయన వాళ్ళ తండ్రి గారు బతుకున్నప్పుడు ఎప్పుడన్నా ప్రజల్లోకి వచ్చి ఎవరన్నా ఓదార్చాడా? వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి సీఎం కుమారుడుగా ఆయన రాష్ట్రం అంతా తిరగచ్చు, ప్రజల ఇబ్బందులు తెలుసుకోవచ్చు, వాళ్ళకి సహాయం చేయొచ్చు, వాళ్ళ అనేక విషయాలు అండగా నిలబడచ్చు. వాళ్ళ తండ్రి గారు సీఎంగా ఉన్న రోజుల్లో ఏ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడన్నా కనపడ్డాడా మనకి? ఎవరిని ఇళ్ళకెళ్ళి ఎప్పుడన్నా ఓదార్చాడా? ఎక్కడన్నా ప్రమాదాలు జరిగాయి కానీ, అగ్ని ప్రమాదాలు జరిగాయి కానీ, కరువు ప్రాంతాల్లో కానివ్వండి, ప్రజలు ఎక్కడన్నా ఇబ్బందులు పడ్డప్పుడు కానివ్వండి, అనేక ఇష్యూస్ ఉంటాయి. ముఖ్యమంత్రి కొడుగ్గా ఆయన అనేక ప్రాంతాలు తిరిగి ప్రజలకు సేవ చేయొచ్చు. ఎప్పుడన్నా వాళ్ళ తండ్రి గారు బతుకున్నప్పుడు ప్రజల్లో తిరిగాడా? తండ్రి గారు చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రం తన తండ్రి తర్వాత తన ముఖ్యమంత్రి అవ్వాలా, ఇది వారసత్వంగా ముఖ్యమంత్రి అవ్వాలని ఒక అరవై డెబ్బై వేల కోట్లు స్కాములు చేసుకుని ఆ కేసు కేసుల నుంచి బయటపడటానికి తండ్రి తర్వాత వారసత్వంగా ముఖ్యమంత్రి అవ్వడానికి ఆయన పార్టీ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని అట్టడుగు పేద వర్గాలను మొదటి నుంచి కొద్ది గొప్ప కాపాడుకుంటూ వస్తున్న కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి నిర్వీర్యం చేసి వాళ్ళు పార్టీ పెట్టుకొని ఈరోజు అధికారం కల్పించమని అడుగుతున్నారు. మరి ఈ రోజున ఎవరినైతే మనం రాష్ట్రంలో మనం నడిపించాల్సిన పార్టీలు ఈరోజు రెండు పార్టీలు ప్రస్తుతం పట్టించినాయి. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈ రోజున ఉత్తర భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత అవినీతి కానివ్వండి, ఎలక్షన్స్ మీద ఖర్చు కానివ్వండి, ఎక్కడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క జిల్లాకి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఎన్నికల్లో ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పోయినసారి అధికారంలోకి వచ్చాడు, ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ఆయనకు ఆ నమ్మకం లేదు. ఆ నమ్మకాన్ని తిరిగి కాపాడుకుందామే, రిటైర్మెంట్ అయిన రోజుల్లో ప్రజల చేత మంచి చెప్పించుకుందాం అనే ఆలోచన ఆయనకి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు యాభై కోట్లు అరవై కోట్లు లేదే నా దగ్గర సీట్లకు రావద్దని నేను చెప్తున్నారు. మనం టీవీలో పేపర్లో చూస్తూనే ఉన్నాం, అనేక మంది స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఆయన మొహమాట లేకుండా డబ్బులు లేకపోతే రాబాకన్నా అని చెప్పి పంపిస్తున్నాడు అండి అని చెప్పని. మరి వాళ్ళు వాళ్ళకు దాదాపు ఏడెనిమిది వేల కోట్లు వాళ్ళు రెడీ చేసుకున్నారు రేపు ఎలక్షన్స్కి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నా రిటైర్మెంట్ అయిపోవచ్చింది, ఇక నా కొడుకుని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టాలని చెప్పని ఆయన తాపత్రయపడుతున్నాడు. ఇది ప్రజాస్వామ్యమా, రాచరిక పరిపాలన ఉన్నామా మనం? ఈ రోజున ఈ ప్రాంతీయ పార్టీలు, ఈ కులాల పార్టీలు, కుటుంబ పార్టీలు రాష్ట్రాన్ని ఎంత దుర్మార్గంగా అధోగతి పాలు చేసి ఈ అట్టడుగు పేద వర్గాలు ఎవరికి కూడా రాజకీయాలు అధికారం దగ్గర రానియకుండా ఎంతో తెలివిగా వ్యూహాత్మకంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. రాష్ట్రంలో మనం జనాభా పరంగా చూసుకుంటే రెడ్డి కమ్యూనిటీ నాలుగు శాతం జనాభా ఉన్నారు, కమ్మాసు రెండు రెండు శాతం జనాభా ఉన్నారు. కానీ ఎన్నికల్లో వచ్చేటప్పటికి, సీట్ల దగ్గరికి వచ్చేటప్పటికి దాదాపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో చూస్తే సగం పైన రెడ్లకే టికెట్లకు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తీసుకుంటే మూడో వంతు కమ్మాస్కే టికెట్లు ఇస్తున్నారు. పేరుకి సామాజిక న్యాయం అంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అధికారంలో మొత్తం అధికార పెత్తనం అంతా కూడా వాళ్ళ కులం చేతిలో పెట్టుకుంటారు. మిగతా కాపు మంత్రులు కానివ్వండి, బీసీఎస్సీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, పేరుకే అధికారంలో ఉంటారు తప్ప వాళ్ళెవరికి పెత్తనం ఉండదు.